ఓకే అమ్మా, మీకు అందరికీ నమస్కారం. జై భీమ్, జై మాదిగా. మేము మాదిగ బిడ్డలం. మా రక్తం మాదిగా, మా జాతి మాదిగా, మా వారసత్వం మాదిగా, మా వారస ఆది జాంబవంతుని వారసులం. జాంబవంతుడు పుట్టిన నేలపైన పుట్టినటువంటి మట్టి బిడ్డలం మనం. కాబట్టి మేము మీకు ఒక విషయం చెప్పడానికి ఇంత దూరం వచ్చాం. ఏమి ఆ విషయం అంటే ఒక పాట తర్వాత చెప్తాం. మన దండోర ఉద్యమంలో మాదిగ దండోరను తలపిస్తూ మాదిగ దండోర ఎస్సీ ఏబీసీల వర్గీకరణ కోసం మాదిగలకు మంచి జరగాలనే ఉద్దేశం మీద ముప్పై సంవత్సరాల క్రితం దండోర జెండా ఎగిరింది మందకృష్ణ ఆధ్వర్యంలో, మందకృష్ణ యొక్క ఆలోచనతో. కాబట్టి ఆ మందకృష్ణ పిలుపు మేరకు ఒక కార్యక్రమం హైదరాబాద్ లో ఫిబ్రవరి ఏడు తారీఖు అంటే రేపు వచ్చే నెల ఏడు తారీఖు రోజు లక్షల డప్పులు వేల గొంతుల నినాదమై మోగుతుంది హైదరాబాద్ మొత్తం. లక్షల మంది డప్పులు తీసుకొని వస్తున్నారు. మన మాదిగ కులంలో పుట్టిన డాక్టర్లు, యాక్టర్లు, లాయర్లు, అదేవిధంగా అడ్వకేట్లు, అదేవిధంగా ఇంజనీర్లు, చదువుకున్నటువంటి బిడ్డలు, చదువురాని బిడ్డలు, ఉద్యోగస్తులు అందరూ కూడా మనకు హైదరాబాదు మంచికో డప్పు తీసుకొని వస్తున్నారు. డప్పు కొట్టి మన హక్కుల కోసం మనం కొట్లాడడానికి. అందుకే మీరందరూ రావాలి, Pragatoor నుంచి రావాలని చెప్పి ఇప్పుడు ఒక చక్కని పాట మా మానస మానస సంచరరే మా మానస పాడి డప్పులు డప్పులు రోవో మావా నాగులయ్యా, జోడా డప్పులు రోవో మావా నాగులయ్యా. మంచి పాట వినండి.
డప్పులు డప్పులు రో మామ నాగులయ్య, జోడా డప్పులు రో నా మామ నాగులయ్య.
డప్పులు డప్పులు రో ఓ మామ నాగులయ్య, జోడా డప్పులు రో ఓ మామ నాగులయ్య.
డప్పులు డప్పులు రో మామ నాగులయ్య, జోడా డప్పులు రో నా మామ నాగులయ్య.
డప్పులు డప్పులు రో మామ నాగులయ్య, జోడా డప్పులు రో ఓ మామ
ఆహా వెయ్యి గొంతులు రో ఓ మామ నాగులయ్య, లక్షల డప్పులు రో నా మామ నాగులయ్య.
వెయ్యి గొంతులు రో ఓ మామ నాగులయ్య, లక్షల డప్పులు రో ఓ మామ నాగులయ్య.
వెయ్యి గొంతులు రో ఓ మామ నాగులయ్య, లక్షల డప్పులు రో నా మామ నాగులయ్య.
వెయ్యి గొంతులు రో ఓ మామ నాగులయ్య, లక్షల డప్పులు రో ఓ మామ నాగులయ్య.
రాజధాని గడ్డ మీద మన పేరుని మోగిస్తాం. డప్పులు అర డప్పులు అర డప్పులు డప్పులు రో ఓ మామ నాగులయ్య, జోడా డప్పులు రో నా మామ నాగులయ్య.
డప్పులు డప్పులు రో ఓ మామ నాగులయ్య, జోడా డప్పులు రో ఓ మామ నాగులయ్య.
తరలి పోవాలి రో ఓ మామ నాగులయ్య, తరలి పోవాలి రో నా మామ నాగులయ్య.
తరలిపోవాలి రో ఓ మామ నాగులయ్య.
కరువు ఉయ్యాలో కట్టెలో ఉయ్యాల, కరవేడు ఉయ్యాలో కట్టెలో ఉయ్యాల, నీరు కట్ట ఉయ్యాలో నిప్పులో ఉయ్యాల,
నీరు కట్ట ఉయ్యాలో నిప్పులోని ఉయ్యాల,
నీరు కట్ట ఉయ్యాలో నిప్పులో ఉయ్యాల,
నీరు కట్ట ఉయ్యాలో నిప్పులోని ఉయ్యాల,
ఉయ్యాలో పరువులో ఉయ్యాల,
ఉయ్యాలో పరువులోని ఉయ్యాల,
పందిరి కుప్ప ఉయ్యాలో పరువులో ఉయ్యాల,
పందిరి కుప్ప ఉయ్యాలో పరువులోని ఉయ్యాల,
కోవిడి దగ్గర ఉయ్యాలో తుక్కల ఉయ్యాల, డప్పులు అర డప్పులు అర డప్పులు డప్పులు రో ఓ మామ నాగులయ్య, జోడా డప్పులు రో నా మామ నాగులయ్య.
డప్పులు డప్పులు రో మామ నాగులయ్య, గోలా డప్పులు రో మామ నాగులయ్య.
మందకృష్ణ పిలుపు రో ఓ మామ నాగులయ్య, దండే కదలాలి రో నా మామ నాగులయ్య.
కృష్ణ పిలుపు రో మామ నాగులయ్య, దండే కదలాలి రో మామ నాగులయ్య.
దండే కదలాలి రో నా మామ నాగులయ్య, దండే కదలాలి రో నా మామ నాగులయ్య.
దండై కదలాలి రో ఓ మామ నాగులయ్య, దండై లయ్యాలి రో ఓ మామ నాగులయ్య.
జై మాదిగా.
జై మాదిగ. జోహార్ అమరవీరులకు జై, జోహార్ మాది అమరవీరులకు మా అల్లంపూర్ అల్లంపూర్లో మాకందరికి ఏది కొదువ ఉన్నా సరే చూసుకుంటారు.
జోహార్ జోహార్.
మా జీవన్ గారు ఒక పల్లవి మాకు అన్నీ చూసుకుంటాడు బాగానే. ఓకే, మా జీవన్ ఒక పల్లవి.
అన్న చాలా thanks అన్న.
అన్న ఆట పాట అల్లంపూర్ బిడ్డ ఆట పాట ఒకటి చూద్దాం.
మరి Pragatoor మాదిగ బిడ్డలకి, అల్లంపూర్ మాదిగ బిడ్డలకి, Pragatoor మాదిగ బిడ్డలకి మరి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నామన్నా, ఫిబ్రవరి ఏడో తారీఖు నాడు మనమందరం కూడా మాదిగ బిడ్డలమైనటువంటి మనమందరం కూడా ప్రతి ఒక్కరూ డప్పు తీసుకొని ఈ ఊరు నుంచి ప్రతి ఒక్కరము మందకృష్ణ అన్నగారు పిలుస్తున్నారన్నా, మన జాతి నాయకుడు, మన జాతి ముద్దు బిడ్డ, మరి వీరుడు ధీరుడు భూమి చుట్టూ సూర్యుడు ఏ విధంగా తిరుగుతూ జాతి కొరకు, యావత్తు జాతి కొరకు మన చుట్టూ తిరుగుతున్న మందకృష్ణ గారికి మనము రుణపడి ఉండాలని కోరుకుంటూ, అవును ఏయ్ పెంచు
ఎవరు పిలుస్తున్నారు? ఆ మందకృష్ణ పిలుస్తున్నాడు. ఆ పిలు, ఆ పెంచు, నువ్వు దంచు.
పెంచు అందుకొరకే
ఆ మందకృష్ణ పిలుస్తుండు.
ఆ మందకృష్ణ పిలుస్తుండు మనము కదలి రావాలి.
ఏ మందకృష్ణ పిలుస్తుండు, మనము కదిలి రావాలి.
మందకృష్ణ పిలుస్తుండు మనము కదలి రావాలి.
ఆ మనము కదిలి రావాలి.
లక్షల డప్పులతో మనము కదలి రావాలి.
లక్షల డప్పులతో మనము కదిలి
అవునా రావాలి. లక్షల డప్పులతో మనము కదలి రావాలి.
లక్షల డప్పులతో మనము కదిలి రావాలి.
లక్షల డప్పులతో మనము కదలి రావాలి.
లక్షల డప్పులతో మనము కదిలి రావాలి.
వెయ్యి గొంతులతో మనము కలము విప్పాలి.
ఎయ్యి గొంతులతో మనము కలము విప్పాలి.
మందకృష్ణ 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 మందకృష్ణ
మందకృష్ణ మందకృష్ణ
మందకృష్ణ పిలుస్తుందో మనము కదలి రావాలి.
ఏ మందకృష్ణ పిలుస్తుండు, మనము కదిలి రావాలి.
మోగాలి మోగాలి డప్పుల దరువులు మోగాలి.
మోగాలి మోగాలి డప్పుల దరువులు మోగాలి.
మోగాలి మోగాలి డప్పుల దరువులు మోగాలి.
అరే మోగాలి మోగాలి డప్పుల దరువులు మోగాలి.
వెయ్యాలి వెయ్యాలి మనము చిందులు వెయ్యాలి.
అయ్యాలి అయ్యాలి మనము సింధులు వెయ్యాలి.
వెయ్యాలి వెయ్యాలి మనము చిందులు వెయ్యాలి.
వెయ్యాలి వెయ్యాలి
మనము చిందులు వెయ్యాలి. దండోర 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 దండోర. అమ్మా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి అమ్మ కళాకారులకు. దాదాపుగా ఏడవ తారీఖు జూన్, జనవరి ఏడో తారీఖు నుంచి ఈరోజు జూన్, ఈరోజు జనవరి పద్దెనిమిది ఇరవై మూడు తారీఖు, జనవరి ఏడు తారీఖు రోజు మేము బయలుదేరినాము. ఇవాళ జనవరి ఇరవై మూడు తారీఖు. ఎందుకు బయలుదేరినామంటే ఇంతకుముందు చెప్పినట్టుగా ముప్పై, హలో ఒక్క నిమిషం, ముప్పై సంవత్సరాల క్రితం దండోర జెండా పుట్టింది. ఈ దండోర జెండా రావడం వల్లనే మన అంబేద్కర్ చూపించినటువంటి బాటలో మనం ధైర్యంగా మన పిల్లలు చదువుకొని మనం బడులకు వెళ్ళి అదేవిధంగా మన ఆత్మగౌరవాన్ని ఆత్మగౌరవంతో బతకాలని అంబేద్కర్ చూపిన బాటలో ఒక మొలక, ఒక విత్తనం మొలకెత్తి ఆ మొలకెత్తిన విత్తనం ఒక చెట్టు అయ్యి ఆ చెట్టు ఫలాలు ఇచ్చేటువంటి ఒక చైతన్యాన్ని తీసుకొచ్చినటువంటి మన మందకృష్ణ మాదిగ అన్న పిలుపు మేరకు మాల మాదిగల మధ్యలో ఒక పోరు జరుగుతుంది. ఏంది ఆ పోరు అంటే ఎస్సీలలో యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. ఒక కులం మాదిగా, ఒక కులం మాల. ఈ రెండు కులాలు పోయిన తర్వాత ఇంకా యాభై ఏడు కులాలు ఉన్నాయి. అవి మనకు తెలియదు. ఎవరికి తెలుస్తుంది అంటే చదువుకున్న పిల్లలకు తెలుస్తుంది. రెల్లి, డక్కలి, మాస్టి, మాలదాసరి, మాదిగదాసరి, ఆ తర్వాత మూలదాసరి, చించోలి, చిందు అని ఇట్లా కులాలు యాభై తొమ్మిది కులాలు మొత్తం. అయితే మనకు వచ్చేటువంటి పదిహేను శాతం రిజర్వేషన్లను ఒక్క కులం వాళ్ళే, మాల వాళ్ళే అనుభవిస్తున్నారు. వాళ్ళే ముందు చదువుకొని వాళ్ళే ఉద్యోగాలు పొందుతున్నారు. నా బాధ బిడ్డలకు ఉద్యోగాలు రాలేదని దండోర ఉద్యమం వచ్చి ఏబీసీల వర్గీకరణ కోరుతుంది. కాబట్టి మొన్న ఏబీసీల వర్గీకరణలో మందకృష్ణ మాదిగ నేతృత్వంలో సుప్రీంకోర్టు తీర్పిచ్చిందయ్యా, మాలలకు మాలలకు గ్రూప్ సపరేట్ ఉండని, మాదిగలకు గ్రూప్ సపరేట్ ఉండని, ఎవరి ఉద్యోగాలు ఎవరి వాటా వాళ్ళకు వస్తుంది, ఎవరు ఎంత జనాభా ఉందో అంత జనాభా వాటా వాళ్ళకు వస్తుందని సుప్రీంకోర్టు తీర్పిస్తే హైదరాబాద్లో ఉన్నటువంటి కొంతమందులు రాజకీయ పప్పం పబ్బం గడుపుకోవడం కోసం మాల సోదరులు ఈ ఉద్యమానికి అడ్డుపడి ఏబీసీల వర్గీకరణ వద్దు అని అంటున్నారు. అది మన గ్రామాల్లో ఉన్నటువంటి మన వాళ్ళు కాదు, మన గ్రామాల్లో ఉన్నటువంటి మాలలు వాళ్ళు కూడా మనలాగానే అన్ని రకాలుగా వెనుకబడ్డటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ చాలా మంది అగ్ర అగ్రవర్ణాలుగా కొంతమంది హైదరాబాద్లో అదేవిధంగా ఇతర జిల్లాల్లో ఉన్నటువంటి మాలలందరూ కూడా ఏబీసీల వర్గీకరణ వద్దు అని చెప్పి ఆపుతున్నారు. వాళ్ళు ఆపుతున్న దానికి నిరసనగా మనం ఫిబ్రవరి ఏడు తారీఖు రోజు హైదరాబాద్లో లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమాన్ని మందకృష్ణ మాదిగ పిలిపించారు. కాబట్టి ఆ కార్యక్రమానికి మాదిగ జాతిలో పుట్టిన ప్రతి బిడ్డ, రేషన్ కార్డు ఉన్న ప్రతి బిడ్డ హైదరాబాద్కి ఒక డప్పు తీసుకొని, డప్పు లేకపోతే డప్పు కొనుక్కొని కూడా వచ్చి హైదరాబాద్లో ఆ డప్పు మోగిస్తే మన నినాదం, మన వాదం అంతా కూడా ప్రభుత్వాలు వినపడతాయి, ప్రభుత్వాలకు వినిపిస్తాయి. అప్పుడు ప్రభుత్వాలు ఏబీసీల వర్గీకరణ చేస్తారు, అమలు చేస్తారు. అమలు చేస్తే మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, మన పిల్లల భవిష్యత్తు మారుతుందని చెప్పి తెలియజేస్తూ మీరందరూ కూడా ఫిబ్రవరి ఏడు తారీఖు రావాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ఎంఆర్పిఎస్ జిల్లా నాయకులు మా అన్నగారు, అందరికీ ఆత్మీయ బంధువులాగా ఈ యొక్క పల్లెల్లో, ఈ గుడిసెల్లో దండోర పుట్టినప్పటి నుంచి పనిచేసినటువంటి మా అన్న మస్తాన్ మాదిగ గారికి ఒకసారి దండాలు అభివాదం చేసుకోవాలి. అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు, మమ్మల్ని ఊరికి తీసుకొచ్చి ఇంతమందికి ఇన్ని విషయాలు చెప్పినందుకు. అదేవిధంగా ఏసన్న మాదిగ అన్న గట్టు నుంచి, గట్టు మండలం నుంచి, బలిగిరి నుంచి వచ్చాడు. మమ్మల్ని అందరినీ నడిపిస్తున్నటువంటి మా పోగుల రాజేష్ మాదిగ తమ్ముడు జిల్లా అధ్యక్షులుగా ఉన్నాడు. మమ్మల్ని అందరినీ కళాకారులను నడిపిస్తున్నా మా జీవన్ మాదిగ గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చేసినటువంటి కళాకారులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు మర్చిపోదమ్మా, ఫిబ్రవరి ఏడు తారీఖు రోజు కూలి పోయినా ఏడిపోయినా మాట్లాడుకోండి. వచ్చే నెల ఏడు తారీఖు రోజు మన పిల్లల్ని హైదరాబాద్ పంపించాలంట, ఓ డప్పు కొనాలంట. మన సంచిలో ఉన్న ఒక ఐదు వందలు తీసి ఆ డప్పుకి ఇస్తే ఆ డప్పు కొనుక్కొని వస్తే మన పిల్లల భవిష్యత్తు ఉంటుంది, మన పిల్లల బాగుంటుంది అని చెప్పి తెలియజేస్తూ మీకు అందరికి జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, చివరిగా మమ్మల్ని అందరినీ పట్టుబట్టి మన గ్రామానికి తీసుకొచ్చినటువంటి నా మిత్రుడు, డప్పు కళాకారులలో ముందుండి ప్రతి ఉద్యమంలో ముందున్నటువంటి నా తమ్ముడు శ్రావణ్ కుమార్ ఒక విషయం మాట్లాడతాడు, మీరందరూ వినాలి, వినాలని కోరుతున్నా.
జై భీమ్, జై మాదిగా, జై మాదిగా.
అదేవిధంగా శ్రావణ్ కుమార్ కానీ, మా గడ్డం సమ్మయ్య కానీ, అదేవిధంగా శివకుమార్ కానీ, ఇంకా ఇంకో తమ్ముడు రవి, ఆ పకీరన్న, శివకుమార్, వీళ్ళందరూ కలిసి చాలా వాళ్ళు కూడా ఉత్సాహం ఉంది, మీరు కూడా వాళ్ళ ఉత్సాహం ఉండడానికి ప్రోత్సహించాలని కోరుతూ మీరు ఆత్మీయంగా వారిని గౌరవించాలి, ఆశీర్వదించాలని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు శ్రావణ్ కుమార్ ఒక మాట.
మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వం సాధిద్దాం, సాధిద్దాం.
వర్ధిల్లాలి. ఏబిసిడి సాధిద్దాం.
మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై మాదిగ,
జై జై మాదిగా, జై జై భీమ్.
జై భీమ్. మన గ్రామానికి వచ్చినటువంటి మరి జిల్లా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కళాకారుడు డప్పు సామన్న గారికి మరియు పోగుల రాజేష్ అన్న గారికి మరియు మన అల్లంపూర్ ముద్దుబిడ్డ జీవన్ గారికి, డప్పు కళాకారుడు, ఆట పాట కూడా చూడగలము కానీ మన దగ్గర సమయం లేక పాట ఒకటే చూసినాము, ఆట చూసలేము. మన ఎప్పుడైనా ఆయన ఆట చూస్తాం, ఎందుకంటే మనకు దగ్గరలో ఉన్నది కాబట్టి. ఇదంతా ఏమంటే ఏబిసిడి వర్గీకరణ కోసము మందకృష్ణ మాదిగన్న గారు ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేసినారు. ఆయన కోసం మనము ఈ నుంచి కమాండర్ పెట్టుకొని అప్పటి రోజుల్లో గద్వాల దాకా మరి కర్నూలు దాకా వెళ్ళినటువంటి రోజులు ఉన్నాయి. మరి ఆయన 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 పోరాటం ఫలించి మన పోరాటం కూడా ఫలించి మనం ఇచ్చిన సపోర్ట్ ద్వారా ఇప్పుడు మనం ఏబిసిడి వర్గీకరణకు ఒక్క అడుగు దూరంలో ఉన్నాం. ఒక్క అడుగు వేస్తే మన భవిష్యత్తు మారుతుంది. మన భవిష్యత్తు కాదు, మన పిల్లల భవిష్యత్తు కూడా మారుతుంది. దీనికోసము మన గ్రామం నుంచి పెద్ద ఎత్తున డప్పు కళాకారులు మరియు ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు ఉన్నారు. మాకంటే ముందు ఎంఆర్పిఎస్ లో పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఏ పార్టీలది కాదు ఇది, కేవలము మాదిగ జాతిది. అంటే ఓన్లీ మాదిగలే కాదు, మాదిగలలో ఉన్న ఉపకులాలు యాభై ఎనిమిది ఉపకులాలకు సంబంధించినది కాబట్టి ఈ వర్గీకరణ వస్తే మనకు రావాల్సిన వాటా మనకు వస్తుంది. మన ఎస్సీకి ముప్పై రూపాయలు వస్తే అందులో మనకి ఎంత రావాలో లెక్క ప్రకారంగా మనకు వస్తుంది. కాబట్టి దానికోసం మనం అందరం కూడా రేపు ఫిబ్రవరి ఏడవ తారీఖున జరగనున్న లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి ఇప్పుడు ఏ విధంగా అయితే డప్పు కొట్టుకుంటూ వచ్చినామో మేమే కాకుండా మాతో పాటు ఉన్నటువంటి వారు కూడా డప్పులు తెచ్చుకుంటే వారికి శిక్షణ ఇవ్వడానికి జీవనాన్ని వస్తాడు. మరి మనమందరం కూడా మన డప్పుల సత్తా ఏంటో హైదరాబాద్ ఫిబ్రవరి ఏడవ తారీఖున చూపించాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి మనందరం కూడా అందుకు వెళ్ళి జయప్రదం చేయాలని వచ్చినటువంటి కళా బృందానికి మరి నృత్యం చేసినటువంటి కళాకారులకు అందరికీ కూడా Pragatoor గ్రామం తరఫున జై భీములు తెలుపుకుంటున్నాను. జై మందకృష్ణ గారి మాదిగ నాయకత్వం, జై మాదిగ.
వర్ధిల్లాలి. జై జై మాదిగా.
Thank you. జాగ్రత్తగా డైరెక్ట్ ఎర్రవల్లి.
ఓకే, మీకు అందరికీ ధన్యవాదాలమ్మా.
జై మాదిగ.
తోలిస్తారు కదా, తోలు పిల్లలు పంపిస్తారు కదా అమ్మా. అంబేద్కర్ బొమ్మ కావాలనా? అబ్బా, ఎంత వీళ్ళు మీ లోపల ఎంత చైతన్యం వచ్చింది తల్లి. ఒకసారి జై జోహార్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ జోహార్.
ఖచ్చితంగా. ఓకే ఓకే అమ్మా, తప్పకుండా తప్పకుండా.